సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భూదాన్ భూములు అన్యాక్రాంతానికి గురవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించబడిన తర్వాత గత 10 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో సర్వోదయ మండలి కమిటీ ఏర్పడకపోవడం దీనికి ప్రధానమైన కారణం. సో గత ఆగస్టు 9వ తేదీన ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి కమిటీ కార్యనిర్వాహక కమిటీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది విజయవాడలో. అప్పటి నుంచి మా కమిటీ తరపున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు పర్యటిస్తూ భూదాన్ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో మేము వాటన్నిటినీ వాటి వివరాలను సేకరించుకుంటూ ప్రభుత్వం దృష్టికి అలాగే అధికారుల దృష్టికి తీసుకువెళ్తున్నాం, వాటిని అన్యాక్రాంతం కాకుండా సంరక్షించమని. ఎందుకంటే దీని వెనక ఒక మహా సంకల్పం, మహాయజ్ఞం ఉంది. acharya vinoba bhave గారు మొత్తం దేశం అంతా ఆల్మోస్ట్ భిక్షాటన చేసినట్టుగా చేసి భూదాన్ ఉద్యమాన్ని నిర్మాణం చేశారు. దానికి అనేక మంది దాతృత్వం కలిగిన దాతలు స్పందించి వారి మనస్ఫూర్తిగా వారు వితరణ చేశారు భూముల్ని. అలాంటి భూములు సామాన్య ప్రజలకు చెందాలి. అలాంటి భూముల్ని అన్యాక్రాంతం చేసి కొంతమంది లబ్ధి పొందడం అనేది సమంజసం కాదు, అది సామాజిక న్యాయం కాదు గనక దాన్ని మేము తీవ్రంగా ప్రతిఘటించాలని, ఆ భూములన్నింటినీ సంరక్షించి ఏదైతే చట్టం భూదాన్ గ్రామదాన్ చట్టం చెప్తుందో ఆ చట్ట ప్రకారంగా భూములు లేని నిరుపేదలకు, గృహాలు లేని నిరుపేదలకు వాటిని చెందేలా చేయాలన్నదే ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి యొక్క ప్రధాన లక్ష్యం. సో ఈ లక్ష్యం వైపు మేము గురి కలిగి ప్రయాణిస్తున్నప్పుడు ఇటీవల కాలంలో విశాఖ జిల్లాలో కూడా చాలా భూములు అన్యాక్రాంతానికి గురవుతున్నట్లుగా మా దృష్టికి వచ్చింది. ఈ మధ్యకాలంలో వార్తల్లో కూడా ఆ అంశాలను మీరు చూశారు, సామాన్య ప్రజలందరూ కూడా దాన్ని గమనిస్తున్నారు. సో దీని పట్ల కూడా ఇక్కడ ఉన్న అధికారులని అప్రమత్తం చేయాలని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్ని ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి మరలా యాక్టివ్లోకి వచ్చింది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాని కార్యకలాపాలు విస్తృతంగా ఉన్నాయి. ఇలాంటి భూముల్ని సంరక్షించడానికి ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి ముందుకు నడుస్తుందనే విషయాన్ని ప్రజలందరికీ తెలియజేయడం కోసం ఈ వైజాగ్ వేదికగా మీ అందరి సమక్షంలో ఈ పాత్రికేయ సమావేశం చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం సర్వోదయ మండలి సర్వసేవా సంఘం యొక్క ప్రమేయం లేకుండా ఒక బోర్డుని నియమించడం, కేవలం చైర్మన్ను మాత్రమే నియమించడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ప్రతిఘటించడం, కోర్టులో సవాల్ చేయడం జరిగింది. కోర్టు దానికి స్పందించి ఆ గజెట్ని రద్దు చేయడం జరిగింది. సో దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో ఇప్పుడు రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా గజెట్ రూపేణా ఆంధ్రప్రదేశ్ భూదాన్ యజ్ఞ బోర్డు నిర్మాణం చేయమని ప్రభుత్వాన్ని మా సర్వసేవా సంఘం కేంద్ర నాయకత్వం మాకు రికమెండేషన్ పంపించడం జరుగుతుంది. సో దాని ద్వారా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కూడా మేము కలిసి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తాము. దాని ద్వారా ఇక్కడ కూడా గ్రామీణ గ్రామదాన్ భూదాన్ యాక్ట్ ప్రకారంగా ఒక గజెట్ ద్వారా భూదాన్ యజ్ఞ బోర్డు నిర్మాణం జరిగే అవకాశం ఉంది. అప్పటిదాకా సామాజిక నేపథ్యం కలిగిన పాత్రికేయులుగా కానీ, అలాగే రాజకీయ ప్రతినిధులుగా కానీ, సామాన్య ప్రజలుగా కానీ అధికారులుగా కానీ మనందరం కూడా ఈ భూదాన్ భూములు ఎక్కడెక్కడ ఉన్నా మీకు ఎటువంటి సమాచారం ఉన్నా వాటిని అన్యాక్రాంతం కాకుండా కాపాడాలని మేము మీ ద్వారా కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రభుత్వం సర్వసేవా సంఘ్ ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి యొక్క ప్రమేయం లేకుండా ఆ భూముల్ని ఎవరికి వితరణ చేయడానికి కానీ కేటాయించడానికి కానీ ఎటువంటి అవకాశం లేదు, అది ఎటువంటి హక్కు కూడా లేదు. ఎందుకంటే సర్వసేవా సంఘకి దీని మీద పూర్తి హక్కు ఉంది. సర్వసేవా సంఘ్ ఎవరిని రికమెండ్ చేస్తే వాళ్ళకి ఆ రాష్ట్రంలో ఉండే సర్వోదయ మండలి ద్వారా ఆ లబ్ధిదారులను ఎంపిక చేసి వాళ్ళకి ఇవ్వడం అనేది ప్రధాన సాంప్రదాయంగా వస్తుంది గత అనాది కాలంగా. దాన్ని వినోబా భావే గారు ప్రారంభించారు. ఆయన ఏ రూపంగా అయితే ఎలాంటి సిస్టంలో అయితే వితరణ చేశారో మేము కూడా అలాంటి సిస్టంలోనే వాటిని వితరణ చేయాలని అనుకుంటున్నాము. సో దానికి ప్రభుత్వం సహకరించాలి, అధికారులు సహకరించాలి, మీడియాగా మీరందరూ కూడా సహకరించాలి, ప్రజలు కూడా సహకరించాలి. ఈ మధ్యకాలంలో కొన్ని వార్తలు మేము విన్నాము. ఇది ఆంధ్రప్రదేశ్ భూదాన్ యజ్ఞ బోర్డు పేరు మీద కొన్ని ప్రొసీడింగ్స్, ఇవి డూప్లికేట్ ప్రొసీడింగ్స్ అండి, వీటిని ఎవరు నమ్మొద్దు. ఇలాంటి ప్రొసీడింగ్స్ ద్వారా భూదాన్ భూములు ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటిని వాళ్ళు తెలుసుకుని ఇలాంటి ప్రొసీడింగ్స్ ద్వారా ప్లాట్ల కింద చేసి ఇస్తున్నారని మా దృష్టికి వచ్చింది. సో ఇది ఎట్టి పరిస్థితుల్లో చెల్లదండి, చట్ట ప్రకారంగా చెల్లదు, మా రూల్స్ ప్రకారంగా కూడా చెల్లదు. ఏదైనా ఇలాంటి ప్రొసీడింగ్ ఇవ్వాలంటే సర్వోదయ మండలి రికమెండ్ చేస్తే ప్రభుత్వం ద్వారా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఇలాంటి డూప్లికేట్ వాటిని ప్రజలు నమ్మొద్దని మేము కోరుకుంటున్నాం. అలాగే అన్యాక్రాంతానికి కూడా ఎవరు పాల్పడవద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇది ఒక మహా సంకల్పం కోసం ఏర్పాటైన విధానం కనుక acharya vinoba bhave గారు విలేజ్ విలేజ్కి తిరిగి భూస్వాముల్ని రిక్వెస్ట్ చేసి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళ దగ్గర నుంచి వితరణగా తీసుకున్న భూములు ఇవన్నీ. సో వీటిని సామాన్య ప్రజలకే చేర్చాలి. అలాంటి ఈ సంకల్పంలో మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వం కూడా సహాయం చేయాలని, ప్రభుత్వం అధికారులు కూడా మాతో సహకరించాలని కోరుకుంటున్నాం. మా దృష్టికి వచ్చిన సమాచారాన్ని అంతా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళి, ఎందుకంటే అధికారుల ద్వారానే రెవెన్యూ చట్టం అధికారుల దృష్టిలో అధికారుల ఆధీనంలో ఉంటుంది కనుక వారి సహాయంతో వీటన్నిటిని సంరక్షించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీ అందరికీ ఈ సందర్భంగా నేను తెలియజేసే ప్రముఖమైన విషయం ఏంటంటే, సర్వసేవా సంఘ్ సెంట్రల్లో సర్వసేవా సంఘం ఉంటుందండి మాకు, దాన్ని అఖిల భారత సర్వోదయ మండలి అంటాం. సో అలాగే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో ఆ రాష్ట్రం యొక్క సర్వోదయ మండలి ఉంటుంది. ఈ రెండు కోఆర్డినేషన్ చేసుకుని పనిచేస్తాయి. వీటి ప్రమేయం లేకుండా భూదాన్ గ్రామదాన్ చట్టాన్ని ప్రభుత్వం అమలు చేయడానికి అవకాశం లేదు. భూదాన్ భూములు ఎక్కడున్నా కూడా సర్వోదయ మండలి రికమెండేషన్ లేకుండా వాటిని ఎవరికి వితరణ చేయడానికి కూడా ఎటువంటి అవకాశం లేదు. సో దీనిని దయచేసి అందరూ గమనించాలని మేము కోరుకుంటున్నాం. మేము ఒకవేళ అలాంటి భూములను ఎక్కడైనా మేము ఫైండ్ అవుట్ చేసినప్పుడు వాటిని సంరక్షించి దానికి నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం యొక్క చట్టం ద్వారా ఎలాగైతే చట్ట ప్రకారం వాళ్ళకి ఆ భూముల్ని మేము కేటాయించాలో అదే విధానంలో మేము కేటాయిస్తాం.
సో అప్పటిదాకా మీరు అందరూ సపోర్ట్ చేయాలని, అధికారులు సపోర్ట్ చేయాలని, ప్రభుత్వం కూడా సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇటీవల కాలంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్ళడం జరిగింది. ఆయన కూడా దీని పట్ల చాలా స్పష్టంగా ఉన్నారు. ఈ భూములు ఒక లక్ష్యం కోసం, ఒక ఆశయం కోసం ఇవ్వబడ్డాయి కనుక వీటిని కాపాడవలసిన అవసరం ప్రభుత్వానికి ఉంది. మీరు సహకరిస్తే మేము ఖచ్చితంగా కాపాడతామని చెప్పడం జరిగింది. సో మేము కూడా ఒక లక్ష్యంతో, ఫస్ట్ ప్రధాన లక్ష్యం వీటిని రక్షించడం, సంరక్షించడం. ఆ తర్వాత ఆ ప్రాంతాల్లో ఉండే విజ్ఞప్తుల మేరకు, అక్కడ ఉండే పరిస్థితుల మేరకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఎవరికి చెందాలో, నిజమైన నిరుపేద ప్రజలకు చెందేలా చేయడం, దీన్ని ప్రధాన అంశంగా తీసుకున్నామండి. మీ అందరి సపోర్ట్ కోరుకుంటున్నాం. ఈ విషయంలో గత 15-20 సంవత్సరాలుగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి అక్కడ ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలిలో ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు తెలంగాణ సర్వోదయ మండలి అధ్యక్షులుగా, ఇప్పుడు తెలంగాణ భూదాన్ యజ్ఞ బోర్డు చైర్మన్గా కూడా రికమెండ్ చేయబడిన ఆర్ శంకర్ నాయక్ గారు కూడా మనతో ఉన్నారు. ఆయన చాలా విషయాలు మనతో పంచుకుంటారు. మీరు అందరూ శ్రద్ధగా విని వీటిని ప్రజలకు చేరవేసి, ప్రజల నుంచి, మీ నుంచి, ప్రభుత్వం నుంచి, అధికారుల నుంచి భూదాన యజ్ఞ బోర్డు యొక్క భూముల్ని సంరక్షించేందుకు మీ అందరి సహాయాన్ని మేము అర్థిస్తూ.
ఈ భూదానం భూములు రావటానికి కారణం ఏంటంటే 1951లో భూమి లేని పేదవాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళు కలిసి పోరాటం చేయడం జరిగింది. పోరాటం చేసిన తర్వాత రక్తపాతాలు జరుగుతూ ఉంది. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో జరుగుతూ ఉంటే నెహ్రూ గారు ఏం చేశారంటే వినోబా గారిని ఒక శాంతి యాత్రగా, వాళ్ళు ఎందుకు కొట్లాడుతున్నారు, ఎందుకు రక్తపాతాలు జరుగుతున్నాయి, మీరు పోయి వాళ్ళకు కొంచెం నిదానంగా మాట్లాడి దాని ఆ సమస్యకు పరిష్కారం మీద చూడండి అని పంపించడం జరిగింది. అయితే మొట్టమొదటి మీటింగ్ ఎక్కడ జరిగిందంటే సాతంరాయ్, శంషాబాద్ దగ్గర సాతంరాయ్లో జరిగింది. అక్కడి నుంచి వినోబా గారు ఏం చేశారంటే పోచంపల్లి, భూదానం పోచంపల్లి, నల్గొండ జిల్లా భూదానం పోచంపల్లిలో రావడం జరిగింది. అక్కడ ఎస్సీ కుటుంబాలు 40 కుటుంబాలు ఉంటే వాళ్ళ దగ్గర పోయి వినోబా గారు మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకు మీరు సస్తులు, ఎందుకు వాళ్ళకు సంతులు ఎందుకు అంటే భూస్వాములకు పేదవాళ్లకు పెద్ద పోరాటం. దానికి కమ్యూనిస్టులు వాళ్ళు వెంట ఉండి ప్రతి పేదవాడికి భూములు కావాలని వాళ్ళు సహకారం చేయడం జరిగింది. అయితే దానికి ప్రతిరోజు భూస్వాములు ఇక్కడ పేదవాళ్ళు రక్తపాతాలు జరుపుతుంటే వినోబా గారు ఏం చేశారంటే, ఎందుకు మీరు రక్తపాతాలు చేస్తున్నారు, దేని గురించి అంటే, అయ్యా మాకు భూములు లేవు అంటే, ఎంతమంది భూములు లేవు అంటే మా 40 కుటుంబాలు ఉన్నాయి, 40 కుటుంబాలకు భూములు లేవు అని చెప్పడం జరిగింది. అయితే ఆయన ఏం చేశారంటే, మీకు భూములు ఇస్తే సరిపోతుందంటే సరిపోతుందని చెప్పాను. అయితే నేను నెహ్రూ గారితో మాట్లాడి నేను మీకు అందరికీ భూములు వచ్చేటట్టు చూస్తానని వినోబా గారు చెప్పడం జరిగింది. మీరు నెహ్రూ గారి దగ్గర పోయేది ఎప్పుడు, మాకు భూములు పంచేది ఎప్పుడు, అదంతా కుదరదు, కానీ మా ఇక్కడ ఒక దొర ఉన్నాడు, ఆ దొరతోని అడిగితే మాత్రం భూమి కంపల్సరీ ఇస్తాడని చెప్పడం జరిగింది. ఆయన పేరు వెదిరే రామచంద్రరెడ్డి. ఆ రామచంద్రరెడ్డిని పిలిపించి, అయ్యా ఇక్కడ సంగతి మళ్ళా ప్రజలంతా కోరుకుంటున్నారు, 40 కుటుంబాలు ఉన్నాయి, 40 కుటుంబాలకు 2-2 ఎకరాల చొప్పున 80 ఎకరాల భూమి అవుతుంది, మీరు ఇయ్యగలుగుతారా అని చెప్పడం జరిగింది. అంటే ఆయన ఏమనంటే, సరే నేను ఓకే నేను ఇస్తానని చెప్పి అప్పటికప్పుడే దానపత్రం తీసుకొచ్చి భూమి రాయటం జరిగింది. ఈ భూదానం భూములు ఎవరికి చెందాలంటే భూమి లేని నిరుపేదలకు చెందాలి, ఇల్లు లేని నిరుపేదలకు చెందాలి. అయితే అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్ వరకు, అప్పుడు ఉమ్మడి దేశం ఉన్నప్పుడు, మన ఇండియా ఉన్నప్పుడు అక్కడి వరకు ఈయన ఇదే మార్గం మంచిగుంది, ఈ పోరాటం కంటే, ఈ రక్తపాతం కంటే ఇదే మార్గం మంచిగుందని వినోబా గారు ఏం చేశారంటే, ప్రతి ఎవరైతే భూస్వాములు ఉన్నారో ఆ భూస్వాముల దగ్గర పోయి అయ్యా పేదోళ్ళకు భూములు ఇవ్వండి ఇవ్వండి అని కొన్ని లక్షల ఎకరాల భూమి సేకరించడం జరిగింది.
సేకరించడం.
అయితే దానికి ఒక బోర్డు, భూదాన యజ్ఞ బోర్డు పెట్టడము అని వినోబా గారు ప్రపోజ్ చేయడం జరిగింది. చేసిన తర్వాత వినోబా గారేమో ఆ భూముల పంచాయతీలో ఉంటే ఇక్కడ ఉన్న మన ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కాకుండా వేరే వేరే స్టేట్లో కూడా భూములు ఉన్నాయి. మహారాష్ట్రలో ఉంది, తమిళనాడులో ఉంది, కేరళలో ఉంది, ఒడిశాలో ఉంది, మధ్యప్రదేశ్లో ఉంది. ఇప్పుడు 29, అప్పుడు 28 రాష్ట్రాల్లో కూడా భూదానం భూములు ఉన్నాయి. అయితే మన దగ్గర జరిగింది ఏంటంటే భూదాన యజ్ఞ బోర్డు అని గాంధీ భవన్లో బోర్డు ఆఫీస్ పెట్టడం జరిగింది. మేము ఖండిస్తున్నాం వాళ్ళకు కూడా, మేము దేనికైనా సిద్ధం, కానీ పేదవాళ్ళకు భూములు పంచే వరకు మాత్రం ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి పోరాడుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలికి తెలంగాణ సర్వోదయ మండలి కూడా సపోర్ట్గా ఉంటుంది. దీని ఆఫీస్, హెడ్ ఆఫీస్ ఎక్కడ ఉందంటే మొత్తంలో సర్వసేవా సంధి వార్దాలో ఉంది, సేవాగ్రామం. ఆ సేవాగ్రామం నుంచి వాళ్ళు ఏదైతే ఆదేశం ఇస్తారో ఆదేశం ప్రకారంగా మేము దీని మీద పోరాటం చేస్తామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
సర్వోదయ మండలి రీబర్త్ అయింది అనుకోవాలి. గత ఆగస్టు 9వ తారీఖున విజయవాడలో నేషనల్ స్టేట్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశాం. ఆ రోజు ఏదైతే మేము ప్రమాణం చేసుకున్నామో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కంటిన్యూస్ గా రాష్ట్ర వ్యాప్తంగా భూదాన యజ్ఞ బోర్డు అండర్లో ఉన్న 2,80,000 ఎకరాలకు భూమి ఉమ్మడి రాష్ట్రంలో ఉంటే రాష్ట్రం విడిపోయేటప్పటికి 1,70,000 ఎకరాలు ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నాయి. ఒరిజినల్ గా వినోబాభాయ్ గారు మన రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం 2,80,000లో 30,000 ఎకరాలు మాత్రమే జెన్యున్ గా డిస్ట్రిబ్యూషన్ అయ్యాయండి. మిగతా 1,00,000 ఎకరాల పైన అన్యాక్రాంతమైంది. ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రాలు కాకుండా విడిపోయింది కాబట్టి తెలంగాణ వాళ్ళు తెలంగాణ చూసి మన రాష్ట్రంలో ఎక్కడైతే అన్యాక్రాంతంగా దోచుకోబడ్డాయో భూములు, భూదాన యజ్ఞ భూములు వాటన్నిటిని కూడా వెనక్కి తీసుకోవడానికి చట్టపరమైన చర్యలతో అధికారులతో సంప్రదించి ప్రభుత్వంతో సంప్రదించి మా యొక్క బోర్డు ముందుకు వెళ్తుంది. దానికి మరి ముఖ్యంగా మీ యొక్క సహకారం, పత్రికా సహకారం లేనిదే ఈ రాష్ట్రంలో ఎటువంటి మార్పులు చేయలేం. ఎందుకంటే it is biggest weapon. మీరే ప్రజలకి ప్రభుత్వాలకి సంధిగా ఉండే వ్యక్తులు కాబట్టి మీ దృష్టిలో కూడా చాలా చాలా విషయాలు ఉన్నాయి, నాకు తెలుసు. అది మీ దృష్టిలో ఉన్నది కూడా సర్వోదయ మండలికి కనుక మీరు తెలియపరుస్తారు, పలానా చోట పలానా భూమి పలానా వాళ్ళు అన్యాక్రాంతంలో ఉందని తెలియపరిస్తే దాన్ని ఏ రకంగా చట్టపరంగా ప్రభుత్వపరంగా మనం తీసుకుని ఎవరికి అందాలి, నిరుపేదలకి, మరి ముఖ్యంగా వినోబాభాయ్ గారు నిరుపేదల కోసం చేసిన ఈ యజ్ఞాన్ని మహాయజ్ఞంగా మేము భావిస్తూ దానికి కావలసిన అన్ని రకాల సదుపాయాలతో దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకుని ప్రజలకు అందించే క్రమంలో మేము ఉంటున్నాం. మీ అందరి సహాయ సహకారాలు ఇందులో అర్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.